కోనసీమ జిల్లాలోని అయినవిల్లి – అమలాపురం పోలీస్ స్టేషన్ను ఐజీ అశోక్ కుమార్ తనిఖీ చేశారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని ఐజీ వెల్లడించారు. కోనసీమ జిల్లా సమస్యాత్మక ప్రాంతం కావడంతో ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కొనసాగిస్తున్నామని పేర్కొన్నారు. అంతర్వేది సహా ఇతర పుణ్యక్షేత్రాల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించినందుకు జిల్లా ఎస్పీ రాహుల్ మీనాను ఐజీ అభినందించారు. మహాశివరాత్రి ఉత్సవాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరిగేలా అన్ని రకాల భద్రతా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. సోషల్ media పోస్టుల వల్ల కోనసీమ వంటి సున్నిత ప్రాంతాల్లో ఆవేశాలు చెలరేగే అవకాశం ఉందని, లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తకుండా బాధ్యతాయుతంగా పోస్టులు చేయాలని సూచించారు. సోషల్ media పోస్టులను నిరంతరం పర్యవేక్షిస్తున్నామని, గ్రూప్ అడ్మిన్లకు సంబంధి సంబంధిత నిబంధనలను తెలియజేస్తున్నామని తెలిపారు. లా అండ్ ఆర్డర్కు విఘాతం కలిగించే పోస్టులు, వీడియోలను షేర్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అంటే ఇది కొంచెం కోనసీమ జిల్లా ఎప్పుడు కొద్దిగా సమస్యలు వస్తుంటాయి కాబట్టి ప్రజలతోటి భాగస్వాములు అయ్యి ఎప్పటికప్పుడు ప్రజలతోటి, నాయకులతోటి, విలేజ్ ఎల్డర్స్ తోటి మాట్లాడి పోలీసు వారు ఎప్పటికప్పుడు సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మనకి మొన్నటిదాకా అంతర్వేదిలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరిగాయి. కళ్యాణ మహోత్సవాలు అవన్నీ కూడా బందోబస్తు ఏర్పాట్లు బాగా జరిగి సక్సెస్ఫుల్ గా బందోబస్తు ఏర్పాట్లు కంప్లీట్ చేయడం జరిగింది. సో దానికి ఎస్పీ గారిని, వారి సిబ్బంది అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. అంతేకాకుండా మహాశివరాత్రి ఈ నెల పదహైదు తారీఖున మహాశివరాత్రి ఉంది మనకి. జిల్లాలో ద్రాక్షారామము ఇంకా కొన్ని పుణ్యక్షేత్రాల్లో చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. ఈసారి ప్రతి చోట కూడా ప్రతి పుణ్యక్షేత్రంలో కూడా ఒక పది నుంచి ఇరవై శాతం మంది భక్తులు పెరుగుతున్నారు ఈ ఫ్రీ బస్ స్కీమ్ వల్ల కానీ దానివల్ల కానీ. సో దానికి తగ్గట్టుగా మనము ఏర్పాట్లు చేసుకొని ఎటువంటి ప్రాబ్లమ్స్ అరైజ్ కాకుండా ఈ శివరాత్రి ఉత్సవాలను కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. అంతేకాకుండా రాబోయే ఫెస్టివల్స్ ఇంకా నెక్స్ట్ మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ జరిగే ఫెస్టివల్స్ కానీ, నాయకుల పుట్టినరోజు వేడుకలు కానీ ఇవి ఇప్పటి నుంచే ప్రణాళికబద్ధంగా ఏర్పాట్లు పూర్తి చేసుకొని అన్ని ఉత్సవాలను కూడా సక్సెస్ఫుల్గా ఎటువంటి సంఘటనలు లేకుండా మేము కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సోషల్ media మన జిల్లా చాలా సెన్సిటివ్ జిల్లా. చిన్న పోస్ట్ కూడా వెంటనే ఆవేశపడి అందరూ దాని మీద రియాక్ట్ కావడం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సోషల్ media ని పోస్ట్ చేసేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా వాళ్ళు సోషల్ media లో పోస్టులు పెట్టాలి. అంటే వాళ్ళు పెట్టే పోస్టుల వల్ల దానివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా, వేరే వాళ్ళు ఎవరన్నా కూడా బాధపడతారనే ఉద్దేశంతో చూసుకొని వాళ్ళు పోస్టులు పెట్టే ముందర పెట్టాలి. ఎందుకంటే చాలా మంది ఈ మధ్య చూస్తున్నాము, పదిహేడు మంది పదిహేడేళ్ల పిల్లలు మైనర్స్ కూడా ఆవేశంలో ఈ సోషల్ media లో ఇటు పోస్టులు పెట్టడం వల్ల కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి. సో అందువల్ల ఈ సోషల్ media గురించి కొద్దిగా మానిటరింగ్ చేయడము, ఎక్కడెక్కడ ఎవరు గ్రూప్స్ అడ్మిన్స్ ఉన్నారు, ఎటువంటి గ్రూప్స్ ఉన్నాయనే దాని మీద కూడా ఒక సర్వే చేపట్టి ఆ సోషల్ media అడ్మిన్స్కి, తర్వాత ఎవరైతే పోస్టులు పెట్టబోతారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద, ఎటువంటి ఏదైనా ప్రొవోకేటివ్ పోస్ట్ ఎవరన్నా పెట్టారు వాళ్ళ గ్రూప్లో, వెంటనే ఆ అడ్మిన్ గారే దాన్ని డిలీట్ చేసేసి అతన్ని వార్న్ చేయాలి, ఆ మెంబర్ని డిలీట్ వార్న్ చేయాలి, ఇట్లా ప్రొవోకేటివ్ పోస్ట్ పెడతావు అది ఇబ్బంది అవుతుంది మనకి అని చెప్పేసి.